Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, నీ ప్రార్థన వినబడెను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ ప్రార్థన వినబడెను. సో ఈ మాటలు దేవుడు కొర్నేలితో సెలవిస్తూ వచ్చాడు అనమాట. కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మ కార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి. అంటే దేవుడు మనం చేసేటువంటి ప్రతి కార్యాన్ని చూస్తున్నాడని మనము ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం గ్రహించవచ్చు అనమాట. కొర్నేలి ఎలాంటి వాడు అని అంటే మనము పదో అధ్యాయం మొదటి రెండో వచనాల్లో చదివితే ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చింది, కొర్నేలి అను భక్తి పరుడొకడు కైసరియలో ఉండెను. అతడి ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. అంటే తను మాత్రమే కాదు, తన ఇంటి వారితో సహా తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేసేటువంటి వ్యక్తి అని ఇక్కడ వాక్యంలో మనం చదవగలం. అంటే తను బహుధర్మం చేయడం మాత్రమే కాదు, తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉండడమే కాదు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. అంటే అంతటి విధేయుడు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గ్రహించినట్లయితే ప్రతి విషయంలో కూడా తను దేవుని యందు భయభక్తులు కనపరిచినట్లుగా మన వాక్యంలో చదువుతాం. అందుకే తను ఆలోచిస్తున్న తీరు, తను ప్రార్థించినటువంటి తీరు అన్నీ కూడా దేవుడు గమనిస్తూ వచ్చాడు. తద్వారా కొర్నేలిలో ఉన్న ఆశను దేవుడు తీర్చుట కొరకే అక్కడ పేతురును పంపినట్లుగా కూడా మన వాక్యంలో చదువుతాం. అందుకు వారు నీతిమంతుడను దేవునికి భయపడువాడును యూదాజనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతియగు కొర్నేలి అని ఒక మనుషుడు. అంటే ఇతనికి ఇంత మంచి పేరు కూడా ఉందన్నమాట. అంటే దేవుని యందు భయభక్తులు గలవారమై ఉంటే సో మనము ఎక్కడ నివసిస్తున్నా ఎక్కడున్నా కూడా ఆ దేవుడే మనకి వీటన్నిటిని అనుగ్రహించేవారుగా ఉంటారు. కొర్నేలి తన జీవితంలో తన ఇంటి వారందరితో కూడా భక్తి గలవాడై ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి ఒకరోజు దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చాడు, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి. చూసారా, మనం అనుకుంటాం కొన్నిసార్లు నేను చాలా భక్తిపరురాలుగా ఉన్నాను, భక్తిపరుడుగా ఉన్నాను, ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన చేస్తున్నాను, ఎన్నో ధర్మకార్యాలు నేను చేస్తున్నానని మనం అనుకుంటాం. కానీ కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు రానప్పుడు నిరాశను వ్యక్తపరుస్తూ ఉంటాం. కొర్నేలి ఎక్కడ కూడా అలాంటి సందర్భాలు రాయబడలేదు. దేవుడు మాట్లాడేంత వరకు, దేవుడు తనతో అంటే సెలవిచ్చేంత వరకు కూడా తను వేచి ఉన్నట్లుగా మన వాక్యాన్ని బట్టి గ్రహించవచ్చు. దేవుడే తనతో మాట్లాడాడు, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు నా సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవని. సో ఉదయకాలం దేవుడు మన ప్రార్థన కూడా వింటున్నాడన్న విషయాన్ని మనం గ్రహించాలి. లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనం చదివితే, భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది.
సో ఇక్కడ ఆ జకర్యాతో ఈ మాటలు దేవుడు సెలవిస్తూ వచ్చాడు అనమాట. భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది. సో దేవుడు మన ప్రార్థన వినేటువంటి దేవుడు. మనకున్న అక్కర ఆయన గుర్తించి మనకు తన స్వంత సమయంలో సహాయం చేసేటువంటి దేవుడు. అక్కడ జకర్యా ఎలిజబెత్తులు కూడా దేవుని దృష్టిలో ఎలాగున్నారో మన వాక్యంలో చదువుతాం. ఇద్దరు కూడా దేవుని యందు భయభక్తులు గలవారైండి నీతిమంతులుగా ఉంటారని మన వాక్యంలో చదువుతాం. సో అలాంటి వారి విషయంలో కూడా ఆ దేవుడు సంతానం లేనటువంటి విషయం మనం వాక్యంలో చదవచ్చు. తర్వాత దేవుడు తన యొక్క భక్తి జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని గమనించిన దేవుడు దేవుడే మాట్లాడాడు జకర్యాతో కూడా, భయపడుకుము, నీ ప్రార్థన వినబడినది. ఆది కాండము పదిహేడో అధ్యాయం ఇరవై వచనం చదివితే, ఇస్మాయిల్ని గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలగజేసి అత్యధికముగా అతన్ని విస్తరింప చేసేదని. చూసారు, అబ్రహాములో ఉన్న ఆ కోరిక అంటే తను హాగరుకు పుట్టిన కుమారుడు కదా, ఇస్మాయిల్ గురించి కూడా దేవుని యొక్క సన్నిధిలో మనవి చేసినట్లుగా మనము వాక్యంలో చదువుతున్నాం. అంటే ఇస్మాయిల్ కూడా ఆశీర్వదింపబడాలన్న కోరిక అబ్రహాములో ఉంది కదా. ఉదయకాలం మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించాలనే కోరుకుంటున్నాడు. సో ఒక వ్యక్తిని గురించి ప్రార్థించేటప్పుడు దేవుడు విన్నాను వింటిని అని అబ్రహాంతో సెలవిచ్చిన దేవుడు, సో మన జీవితంలో కూడా మనం ఏ దేని విషయమై నువ్వు ఉదయకాలం ప్రార్థన చేస్తున్నావేమో, సో నీ ప్రతి పరిస్థితికి దేవుడు నీకు ఆల్రెడీ జవాబు అనుగ్రహించాడు. నీ ప్రార్థన వినబడెను. మన ప్రతి సమస్య ఆయన గమనిస్తున్నాడు, మన సమస్యలన్నింటినీ పరిష్కరించే దేవుడు. సో ఒకవేళ అవి చెప్పుకోలేని పరిస్థితులు, అవి భయంకరమైన పరిస్థితులు, అవి అంటే మనం ఎదుర్కోలేని పరిస్థితులు నువ్వు అనుభవిస్తున్నావేమో ఉదయకాలం, అయితే అవి మన దాకా రానియకుండా వాటిని దూరపరిచేటువంటి దేవుడు. అంతేకాదు, ప్రతి పరిస్థితిలో భయపడుకుము అని దేవుడు మనకి అభయాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఉదయకాలం ప్రార్థన వినే దేవుణ్ణి కొర్నేలు కనుగొంటూ వచ్చాడు. అందుకే కొర్నేలితో దేవుడు సెలవిచ్చాడు, కొర్నేలి నీ ప్రార్థన వినబడను. ఉదయకాలం సో మన ప్రార్థన కూడా దేవుడు విన్నాడు అన్న విషయాన్ని మనం గుర్తించుకొని ప్రతి పరిస్థితిలో కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ ప్రార్థన వినబడెను అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించి అన్ని విషయాల్లో మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.